Hello friends, welcome to my lovely baby vlogs 123. ఈ వీడియో అన్నది ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయవద్దు. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Welcome to my channel.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
టమాటాలు, ఉల్లిపాయలు, చిల్లీస్ అన్నది బాగా కడుక్కోవాలి. పైన తొక్కు అన్నది తీసుకొని శుభ్రం కడుక్కొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయలు, చిల్లీస్ అన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అలాగనే ములక్కాయ ముక్కలు వీణలు తీసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే చేదు ఎక్కకుండా ఉంటాయి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయవద్దు. వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దు. చేసుకొని బెల్ ఐకాన్ నొక్కినట్లు అయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుంది. టమాటాలు త్వరగా మగ్గాలి అంటే సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నవి వేగుతున్నాయి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లు అయితే ఈజీగా కర్రీ ఎలా చేయాలి అన్నది మీకు అర్థమవుతుంది. పిల్లలు ఉన్నప్పుడు చాలా ఇష్టంగా ఈ కర్రీతో వేడివేడి అన్నం చక్కగా పేసి పెట్టకుండా తింటారు. ఈ కాయగూరలు అయినా కానీ నీట్గా కడుక్కొని కట్ చేసుకోవాలి. సన్న సన్న పీసెస్గా కట్ చేసుకుంటే టైం ఎక్కువ పట్టినా కానీ కర్రీ అన్నది చాలా టేస్ట్గా వస్తుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నది ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. స్కిప్ చేయకుండా వీడియో మటుకు ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. టుడే కర్రీ వచ్చేసరికి ములక్కాడ tomato curry friends.
Today curry వచ్చేసరికి టమాటా ములక్కాయ కూర. దానికి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయలు, చిల్లీస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకొని వేగించుకోవాలి. ముందుగానే ములక్కాయలను ముక్కలుగా కోసుకొని ఈనెలు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ వేసిన ములగ ముక్కలను వేగిన ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని స్లోగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని స్టవ్ సిమ్లోనే ఉంచుకొని 5 మినిట్స్ వేయించుకోవాలి.
ఆయిల్ సరిపడకపోతే లైట్గా వేసుకోవచ్చు. నెక్స్ట్ టమాటాలను చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. సో టమాటాలు అన్నది నేను కట్ చేసుకుంటున్నాను. స్టవ్ అన్నది సిమ్లో ఉంచుకున్నాను.
అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అవి బాగా కలిసిన తర్వాత టమాటా ముక్కలు అన్నది కూడా వేసుకొని స్టవ్ అన్నది సిమ్లో ఉంచుకొని బాగా కలుపుకోవాలి.
టమాటాలు బాగా వాటర్ లాగా వస్తాయి. ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నది కూడా వేసుకోవాలి. ఇంకా ఉడకకపోతే ఒక చుక్క వాటర్ వేసుకుని 5 మినిట్స్ ఉంచుకోవడం అంతే అండి.
స్టవ్ అన్నది ఆఫ్ చేసుకోవాలి అండి. కర్రీ అన్నది రెడీ అయినట్లే. వేడి వేడి అన్నంలోకి ఈ ములక్కాయ టమాటా కూర చాలా కమ్మగా ఉంటుంది అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో అన్నది నచ్చినట్లు అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.